ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిదానికి దోపిడీకి అంటానికి ఆ రోజు గతంలో బ్రిటిష్ వారు ఎంత దోచుకున్నారో, ఏ రకంగా దోశారో తెలియదు కానీ, అదేవిధంగా మొఘళ్ళు కానీ బ్రిటిషులు కానీ ఈ భారతదేశాన్ని ఎంతవరకు దోచుకున్నారో తెలియదు కానీ, వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కానీ ఆయన యొక్క విధానాలు కానీ ఆయన పరిపాలన కానీ చూస్తే అడుగడుగు దోపిడీ అంటానికి ఇది నిదర్శనాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఆఖరికి దేవుణ్ణి కూడా వదలలేదని చెప్పి వాళ్ళు అంటున్నారంటే చాలా బాధాకరమైన విషయం కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే దాదాపుగా ఈ యొక్క భారతదేశంలో వెంకటేశ్వర స్వామి అంటే కానీ వాళ్ళ వరల్డ్గా ఫేమస్గా ఉన్న ఈ యొక్క టెంపుల్, అదేవిధంగా వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళే వాళ్ళు కనీసం ఆ కొండ మీద చెప్పులు కూడా వేసుకుంటానికి ఇష్టపడుకోకుండా ఉంటారు. అంటే అంత పవిత్రంగా చూసే టెంపుల్లో వాళ్ళ జంతువుల కొవ్వులతో తయారు చేసిన నెయ్యిని అతి కారు సౌకగా నీ దోపిడీ విధానానికి ఈ యొక్క తీసుకొచ్చి వాళ్ళు కలిపావని చెప్పి చెబుతుంటే జనమంతా కూడా నివ్విరిపోయే పరిస్థితి వాళ్ళు ఎదురవుతుంది. దాన్ని కాదని వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ బయటకు వచ్చి ఆ ఈ ఒక ఈ యొక్క సర్వసాధారణం అని చెప్పి చెప్పడం అంటే ఈయన దోపిడీ విధానానికి అదేవిధంగా ఈ మనస్తత్వానికి ఏంది అనే దానికి వాళ్ళు అర్థం పట్టినట్టుగా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా వాళ్ళు బుద్ధి తెచ్చుకొని దీని మీద తప్పు అయిపోయిందని చెప్పి వెంకటేశ్వర స్వామికి కానీ అదేవిధంగా రాష్ట్ర ప్రజలకి చెప్పాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. దాన్ని మానేసి వాళ్ళ ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారి మీద కానీ అదేవిధంగా ఆయన మాట్లాడే విధానాల మీద వాళ్ళు మాట్లాడడం అంటే చాలా బాధాకరంగా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇవాళ ముఖ్యంగా ఇంకొక విషయం చూడాలంటే వాళ్ళ ఆఖరికి తిరుపతి కూడా వెళ్లకుండా తిరుపతి సెట్టింగ్ని ఇంట్లో వేసుకొని వాళ్ళ పబ్బం గడుపుకొని పండగ చేసుకున్నాడంటే వాళ్ళ గుడి విలువ కానీ అదేవిధంగా ఒక అద్వైతక సిద్ధాంతాల మీద ఏ మాత్రం తెలియదంటానికి ఇది నిదర్శన. దాంట్లో భాగంగానే వాళ్ళ ఈ దోపిడీకి నిదర్శన అని చెప్పి కూడా ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని వాళ్ళ మరొక్కసారి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డిని తప్పు ఒప్పుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా క్షమాపణ చెప్పాలి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నిజంగా వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ నుంచి కూడా డైవర్షన్ పాలిటిషను, అదేవిధంగా అబద్ధాలతో వచ్చిందని చెప్పి అంటానికి ఇది నిదర్శనాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే వాళ్ళ వంద రోజులు కాకముందే దాదాపుగా ఏ రోజైతే మేము పింఛను పెంచుతామని చెప్పావో ఆ పింఛను పెంచి వాళ్ళు ఇచ్చిన నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే ఈ భారతదేశంలో కానీ ఆంధ్ర రాష్ట్రంలో కానీ దమ్మున్న నాయకుడు, ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు అయితే నీ కనీసం వెయ్యి రూపాయలని పెంచుతానికి నీకు ఐదు సంవత్సరాలు పట్టింది. నువ్వా ఈ యొక్క రాష్ట్ర పరిపాలన గురించి అదేవిధంగా సంక్షేమం గురించి మాట్లాడుతున్నావు అంటే జనం నవ్వుతున్నారని చెప్పి కూడా నవ్వినా కానీ నీకు సిగ్గు రావట్లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. మరొక్కసారి ఈ యొక్క ప్రభుత్వం మీద కానీ ఈ ప్రభుత్వం మీద విధానాల మీద కానీ మాట్లాడే నైతిక హక్కు కూడా లేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి వైసీపీ ప్రభుత్వ నాయకులకి చెబుతున్నాం. ఎందుకంటే మీరంతా కూడా డైవర్షన్ పాలిటిక్స్ను, మీరు అన్ని కూడా తప్పుడు విధానాలతో ముందుకెళ్తున్నారు. మీ మాటలు కానీ మీ చేష్టలు కానీ జనం నమ్మే పరిస్థితి లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.